Hi friends, welcome to Gana Maddilety channel. Friends, పెద్ద సైజు ఉన్న రెండు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి. ఇవి ప్రకాశం జిల్లా దొనకొండ మండలం కలివేపల్లి నుంచి రెండు పెద్ద సైజు వ్యవసాయం ఎద్దులు ఫ్రెండ్స్. వీటికి షేర్లు పడిచి 5 నెలలు అయింది. సో వ్యవసాయానికి మంచి సైజు నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. ఇసుక బండ్లకు కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు రైతు. వ్యవసాయానికి మంచి హుషారుగా పనిచేస్తాయంట. సో రైతు నంబర్ టైటిల్లో ఉంటుంది. మీరు ఇంకా ఏమైనా విషయాలు మాట్లాడాలనుకుంటే రైతుని మాట్లాడుకోవచ్చు. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి నాటు ఎద్దులు, ఒంగోలు కోడలు, ఒంగోలు ఎద్దులు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే, పందెం కోడలు కానీ వ్యవసాయం కోడలు కానీ, వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నెంబర్ 9550718530. ఈ ఎద్దుల యొక్క రేట్ వచ్చేసి 1,50,000 చెప్తున్నారు. 1,50,000 రేటు, ఫైనల్ రేట్ కాదు, ఇంకా తగ్గుతారు. సో మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.